ఒకప్పుడు శారీరక శ్రమ ఎక్కువగా ఉండేది, మానసిక శ్రమ తక్కువగా ఉండేది. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారాయి. ఇప్పుడు శారీరక శ్రమ తగ్గింది, మానసిక శ్రమ పెరిగింది. చాలామంది విపరీతమైన ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నారు. ఏసీ గదుల్లో షర్టు నలగకుండా ఉంటున్నారే కానీ తీవ్రమైన మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నారు. డెడ్లైన్స్, టార్గెట్స్ మానసికంగా కుంగిపోతున్నారు. దానికి తోడు ఈ సిటీలో ఉండే ట్రాఫిక్, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే చాలా నీరసంగా మారిపోతుంటారు. అయితే ఇంటికి వెళ్ళాక కూడా అక్కడి వాతావరణం చాలా డల్గా, మూడీగా, చిరాగ్గా ఉంటే అలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాదనడంలో సందేహం లేదు. కానీ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో చూస్తే నిజంగా ఇలాంటి భార్య అందరికీ ఉండాలని అనిపిస్తుంది. ఇలాంటి భార్య ఉంటే ఎలాంటి నీరసమైన, ఎలాంటి టెన్షన్స్ అయినా బలాదూరుగా వెళ్ళిపోతాయని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఒకసారి వైరల్ అవుతున్న ఆ వీడియోపై మీరు కూడా ఓ లుక్ వేయండి. వివరాల్లోకి వెళ్తే ఆఫీస్కి వెళ్ళిన తన భర్త రాక కోసం ఎదురు చూస్తుంటుంది ఓ భార్య. వర్క్ టెన్షన్తో ఎంతో నీరసంగా వచ్చే తన భర్తలో జోష్ నింపాలని డిసైడ్ అవుతుంది. అందుకు అనుగుణంగానే భర్త వచ్చేసరికి మంచి పాట ప్లే చేసి చిరునవ్వుతో డ్యాన్స్ చేస్తుంటుంది. చాలా నీరసంగా వచ్చిన తన భర్త ఆ తర్వాత మెల్లిమెల్లిగా స్మైల్ ఇస్తూ ఫుల్గా ఖుషి అవుతాడు. హుషారుగా భార్యతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. ఫైనల్గా ఇద్దరూ ప్రేమగా ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. అయితే ఇదంతా భార్య సీక్రెట్ కెమెరాలో రికార్డ్ చేసింది. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. ఈ వీడియోను నెటిజన్లు తెగ చూసేస్తున్నారు. ఇప్పటికే సుమారు 80 లక్షల మంది ఈ వీడియోను చూశారు. నిజంగా ఇలాంటి భార్య ఉంటే ప్రతిరోజు పండగ అంటూ స్పందిస్తున్నారు.